Hi guys, welcome back to my channel. మొన్న ఇంట్రడక్షన్ ఇచ్చాను కదా, ఆ రోజు ఈ శాము నా బొచ్చు పీకేసింది. ఓకే గాయ్స్, ఎక్కువ చూపించను, సిగ్గేస్తుంది. బాయ్ బాయ్. ఉమా ఇస్తాను నేను guys. Uma.
Welcome back to my channel. So ఈ వీడియో మీరు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న వీడియోనే, మీరు అందరూ చాలా చాలా వెయిట్ చేస్తున్న వీడియో. సో లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. అదేంటంటే నేను చెప్పా కదా గివ్ అవే విన్నర్స్ని చూస్ చేస్తా అని. సో ఈ వీడియోలో గివ్ అవే విన్నర్స్ని చూస్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్లీ గివ్ అవే అంత సరిగా ఎవరు పార్టిసిపేట్ చేయలేదు ఈసారి. నేను చెప్పిన రూల్ ఏంటంటే వీడియో ఫుల్గా చూడాలని చెప్పాను. ఎవరు కూడా ఒక టెన్ పర్సెంట్ మంది కూడా కొంచెం క్లియర్గా ఎవ్వరు చూడలేదు రూల్స్ అవి, ఎవరు పార్టిసిపేట్ చేయలేదు సరిగా. అందరూ కూడా ఏంటంటే స్టార్టింగ్ ఒక two minutes one and half minute అలా చూసేసి వెంటనే వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను కామెంట్ వీలైతే కామెంట్ చేయమన్నాను అండ్ లైక్ కూడా కొట్టమన్నాను. లైక్ అయితే ఎవరు అసలు కొట్టలేదు, ఎవరో తప్ప. సి ఇప్పుడు నేను ఎవరైతే ఈ టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఎవరైతే చూస్ చేశానో వాళ్ళు మాత్రం లైక్ కొట్టారు ప్రతి వీడియోకి. అడగకపోయినా లైక్ లాగా వాళ్ళు లైక్ చేశారు నా వీడియో నచ్చి. అండ్ ఫుల్గా చూడమన్నాను, ఎవరు కూడా సరిగా ఫుల్గా చూడలే. అందరూ కూడా ఒక like one minute one and half minute video చేసి అందరూ బ్యాక్ అయిపోయే వాళ్ళే. ఒక fifty percent one minute video చేసి అందరూ బ్యాక్ అయిన వాళ్ళే ఉన్నారు. ఇంకా దాని తర్వాత లైక్ ఎలా అంటే లైక్ వీడియో స్కిప్ స్కిప్ చేసి ఆ వన్ మినిట్ కూడా స్కిప్ స్కిప్ చేసుకొని లైక్ నాకు గివ్ అవే పెట్టక ముందే చాలా బాగా చూసేవారు అందరూ అనిపించింది. గివ్ అవే పెట్టాకే సరిగా చూడట్లేదా ఏంటని కూడా డౌట్ వచ్చింది. సో అందుకే ఈసారి అయితే ఎవరు అంత సరిగా గివ్ అవే పార్టిసిపేట్ చేయలేదు. కొంచెం టైం తీసేసుకుందాము, ఎవరు సరిగా పార్టిసిపేట్ చేయట్లేదు కదా, టైం తీసుకొని రివీల్ చేద్దాం అనుకున్నాను. కానీ మనం హండ్రెడ్ కే అనుకున్నాం కదా, వాళ్ళు పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా ఎవరు చేస్తే వాళ్ళకి ఇచ్చేద్దాంలే అనేలాగా నేను ఇంకా ఈరోజు గివ్ అవే చెప్తున్నాను. సో ఇంకా అదనమాట గివ్ అవే రూల్స్ అయితే ఈసారి ఎవ్వరు సరిగా పార్టిసిపేట్ చేయలేదు. ఈ టెన్ మెంబర్స్ని కూడా కొంచెం పార్టిసిపేట్ అంటే లైక్ ఒక్క ఒక్క కొన్ని వీడియోస్ అయినా సరే వీళ్ళు రూల్స్ని బాగా ఫాలో అయ్యారు. సో అలా చూస్ చేసి ప్రతిదీ పర్టికులర్గా చూస్ చేసి నేను సార్ నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా కదా, మీరు ఎంతసేపు చూస్తున్నారు, ఎవరు ఎంతసేపు స్కిప్ చేసేస్తున్నారు ప్రతిదీ కూడా నేను చూస్తాను. సో దాన్ని బట్టి ఇస్తానని. ఈ గివ్ అవే రూల్ ఏదో నాకేదో వచ్చేది ఏమీ లేదు, నా న్యూ సబ్స్క్రైబర్స్ నాకు వస్తూనే ఉంటారు. జస్ట్ నా హ్యాపీనెస్ మీద షేర్ చేసుకోవడం కోసమనే నేను తీసా. కాకపోతే ఎవరో ఒకరికి ఇచ్చేస్తే ఏంటంటే సింపతి are ఏదో వాళ్ళ వాళ్ళు అనుకొని ఇచ్చాను అనుకుంటారు కదా. సో అందుకే ఏదో ఒక రూల్ పెడదాం, రూల్లో ఎవరు పార్టిసిపేట్ చేసి ఎవరు బాగా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఇద్దాం అనుకున్నా కానీ నో వన్ అసలు ఈసారి అయితే మాత్రం. సో నెక్స్ట్ టైం నుంచి అయితే ఈసారికి నేనేమనుకున్నానంటే సరే ఇచ్చేద్దాం, ఎవరో ఒకరైనా పార్టిసిపేట్ చేశారు, ఎంతో కొంత పార్టిసిపేట్ చేశారు కదా అని. బట్ స్టిల్ ఏంటంటే ఇంతకుముందే బాగా వచ్చేదేమో గివ్ అవే. గివ్ అవే నేను యాక్చువల్లీ వ్యూస్ కోసం కానీ దానికోసం ఏం పెట్టలేదు.
కాకపోతే ఇది పెట్టడం వల్ల నా వ్యూస్ తగ్గిపోతున్నాయా, కనెక్ట్ అయ్యే వాళ్ళు ఆగిపోతున్నారా అనిపించింది. సో నెక్స్ట్ టైం నుంచి మీరు పార్టిసిపేట్ చేయాలి. ఒకవేళ మీకు నిజంగా ఒక అవుట్ఫిట్ మీద నీడ్ ఉంటే పార్టిసిపేట్ చేయండి, లేదంటే దానికి సంబంధం లేకుండా మీరు నా వీడియో నార్మల్గా చూసుకోవచ్చు. ఒకవేళ మీరు నార్మల్గా నా వీడియోస్ ఫుల్గా చూస్తున్నా కూడా నేను మిమ్మల్ని క్యాలిక్యులేట్ చేసేస్తా గివ్ అవేలో. సో అలా అనమాట. ఇంకా స్టోరీ అంతా కూడా చెప్పేశాను. నెక్స్ట్ టైం నుంచి మీరు ఒకవేళ పార్టిసిపేట్ చేయాలనుకుంటే కొంచెం నీట్గా పార్టిసిపేట్ చేయండి. ఈసారి అయితే అసలు ఎవరు చేయలేదు, నేను నాకు కూడా అంత తెలియదు గివ్ అవేస్ కోసం. వేరే వాళ్ళు చూస్తే ఒకవేళ ఎవరైనా I mean like వాళ్ళకి పార్టిసిపేట్ చేయలేదు అనిపిస్తే గివ్ అవే వాళ్ళు ఆపేశారు, అదేంటి అలా అనిపించింది. సో యాక్చువల్లీ అయితే గివ్ అవే ఆపేయాలి, ఎవరు సరిగా పార్టిసిపేట్ చేయలేదు. బట్ దాని ఏముంది చెప్పండి, లైక్ గివ్ అవే ఏదో నాకు వస్తుందని కాదు, ఏదో నా హ్యాపీనెస్ మీద షేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను గివ్ అవే పెట్టాను. సో దానికోసమే గివ్ అవే ఇస్తున్నా. ఇప్పుడు కూడా అలానే కొంచెం ఎంత one two three four five six seven eight nine ten eleven twelve thirteen, మొత్తం థర్టీనా లైక్ థర్టీన్ మెంబర్స్ని చూస్ చేసాను. ఫస్ట్ అయితే ఓన్లీ టెన్ మెంబర్స్ని చూస్ చేశాను. ఈ లైక్ వన్ టెన్ కేక్ వచ్చే దగ్గరలో చూద్దాం మళ్ళీ ఎవరైనా పార్టిసిపేట్ చేస్తారేమో అనుకున్నాను, కానీ అక్కడ కూడా అసలు ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. ఒక ఇద్దరు అనుకుంటా, కన్నాస్ గర్ల్ ఇంకా భవ్యష, వీళ్ళిద్దరు కూడా అప్పటి నుంచి లైక్ పార్టిసిపేట్ చేసి I mean first నుంచి ఎక్కువ పార్టిసిపేట్ చేయకపోయినా అప్పుడప్పుడు అప్పుడప్పుడైనా చూసేది ఫుల్గా చూస్తున్నారు, బాగా like giveaway rules correct follow అవుతున్నారు, డైలీ కాకపోయినా అని చెప్పేసి వీళ్ళిద్దరిని ఈ టెన్ డేస్లో కూడా యాడ్ చేశాను. సో అదన్నమాట. ఇంక నేను ఫస్ట్లీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇందులో ఎటువంటి పార్షియాలిటీ కానీ లేదు, వాళ్ళకి ఇచ్చింది మాకు ఇవ్వలేదు, మా పేర్లు రాసింది వాళ్ళ పేర్లు రాయలేదు అని ఏమి లేదు. అందరి పేర్లు ఇందులో రాశాను. ఎందుకైనా మంచిది ఒకసారి చూపించేద్దాం మళ్ళీ. కన్నాస్ గర్ల్, ఇంకా లోటో ప్రియా డబల్ నైన్ డబల్ ఎయిట్, అలా అందరివి నేను రాసేసాను ఇక్కడ. సుప్రీతి శ్రీ టూ సిక్స్, ఇంకా హోమ్ మేడ్ టిప్స్ కుకింగ్, అలా మొత్తం నేను ఎవరెవరి పేర్లు అయితే ఇందులో రాసానో అవన్నీ కూడా ఈ చిట్టీస్లో ఉన్నాయి. సో మీలో ఎవరికి వచ్చినా నేను హ్యాపీయే. నాకు నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ అలా అయితే ఇందులో ఎవరు నేను వేయలేదు. సో మీకు తెలుసు నేను ఫ్రెండ్స్ కన్నా సబ్స్క్రైబర్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తాను, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కన్నా అని చెప్పేసి. ఒకవేళ వాళ్ళు పార్టిసిపేట్, వాళ్ళు నిజానికి పార్టిసిపేట్ చేయలేదు, చేసుంటే వాళ్ళది వేసేదాన్నేమో, బట్ వాళ్ళు చేయలే. ఎవరైతే చేశారో, ఎవరైతే బాగా చేశారో వాళ్ళు మాత్రమే ఈసారి నేను పిక్ చేస్తున్నాను. ఎందుకంటే మూడు కూడా చాలా మంచి అవుట్ఫిట్స్. ఒకసారి మనం అవుట్ఫిట్స్ కూడా చూద్దాం ఇవి తీసే ముందు. ఈ ఫస్ట్ విన్నర్ సెకండ్ విన్నర్ అని ఏం లేదు నాకు, ఎవరో ఒకరికి ఏదో ఒకలా ఇచ్చేస్తాను అనమాట. సో ఇది వైలెట్, అన్నీ కూడా లంగా ఓణీలే. ఇది పర్పుల్ కలర్ లంగా ఓణి, ఇది గ్రీన్ కలర్, ఇంకా ఇది పింక్.
సో ఈ మూడు గివ్ అవేస్కి అనమాట. నాకు నిజానికి కొరియర్ ఛార్జెస్ ఒక్కదానికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నేను చెప్తే ఎవరు నిజంగా నమ్ నమ్మేలా ఉండదు, బట్ నిజానికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నాకు కొరియర్ ఛార్జెస్ పడుతుంది అని బాధ లేదు, కానీ ఎక్కువ పడుతుంది అన్న బాధ ఉంది. అండ్ చాలా ఎక్కువ రేటే పడుతుంది తెలుసా నాకు. ఈ three outfits cost six thousand above పడుతుంది. ఈ మూడు అవుట్ఫిట్ల కాస్ట్ సిక్స్ థౌజండ్ అబోవ్. నేను ఆఫ్టర్ ఆల్ కాలేజ్ స్టూడెంట్ని, నాకు అదే ఒక్కొక్కప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఇంత ఎక్కువ ఇచ్చేస్తున్నానా అని. కానీ సరే పర్వాలేదు, మన దగ్గర ఉన్నప్పుడు ఇస్తే బెస్ట్ కదా, సో అలా ఇస్తున్నా. కానీ నిజానికి ఆలోచిస్తే సిక్స్ థౌజండ్ అబోవ్ అవుట్ఫిట్స్ పడుతున్నాయి. మళ్ళీ ఈ మూడింటికి నాకు ఎలా లేదన్నా దగ్గర దగ్గర ఒక ఎయిట్ హండ్రెడ్ అలా కొరియర్ ఛార్జెస్ పడతాయి. అండ్ that వీటిని ఇప్పుడు ప్యాకింగ్ చేయించాలి. ప్యాకింగ్ అండ్ కొరియర్ ఛార్జెస్ అన్నీ కలిపి నాకు నియర్లీ ఇలా ఒక eight hundred seven hundred to eight hundred అలా పడుతుంది. సో బట్ నేను ఆలోచించకుండా ఇస్తున్నాను, మీకు ఇస్తున్నాను అనే హ్యాపీనెస్తో. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో నాకు తెలియదు, మా పెన్నీతో తీయిస్తాను, నాకు కూడా సంబంధం లేదు. సో మీలో ఎవరు విన్ అవుతారో మీ అందరికీ కూడా firstly all the best. And firstly next మనం ఎలాంటి వీడియోస్ చేద్దామో చెప్పండి. లైక్ వ్లాగ్స్ లాగా తీద్దామా, నా వాట్స్ ఇన్ my bag అలా అలాంటివి తీద్దామా, కాలేజ్ రిలేటెడ్ కంటెంట్ అలాంటివి చేద్దామా అని కూడా చెప్పండి. సో ఇప్పటికి ఇంకా చాలానే వెయిట్ చేయించాను కాబట్టి మీతో ఇప్పుడు నేను తీసేస్తున్నాను. రాన్ రాన్ అంటే దాన్ని బలవంతంగా లాక్కొచ్చాను ఇప్పుడు నేను. ఇప్పుడు పెన్ని ఇందులో ఒక చీటీ తీయాలంట. పెన్నికి రా చీటీ తీ. ఐస్ క్రీమ్ కొంటాను. చికెన్ చికెన్ హలో నుతి చికెన్ కొంటావా? ఓకే ఓకే చికెన్ తిందాం దా చికెన్. ఇందులో చీటీలు అన్నీ కూడా వేసేసా. ఇప్పుడు దీన్ని మంచిగా షఫుల్ చేస్తాను. దాంతో తీద్దాం అనుకున్నాను కానీ తను చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. సో ఇంక వదిలేసాను అనమాట. చాలానే రిక్వెస్ట్ చేశాను బట్ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, ఏం చేయను. సో ట్రై చేద్దాం ఒకసారి, వస్తుందేమో. అలా ఉంది. ఏంటి దా. సో కళ్ళు మూసుకొని తీసేస్తాను. అబ్బా ఎవరిది వస్తుందో నాకు నిజంగా టెన్షన్గా ఉంది నిజానికి. ఒకటి తీసాను, లాస్ట్లో చూద్దాం. ఒకటి తీసాను కదా, ఒకటి ఇక్కడ పెడుతున్నా. ఇప్పుడు ఇంకొకటి మళ్ళీ ఒకసారి.
ఎవరు నన్ను తిట్టుకోకండి, నిజానికి ఇది నేను ఏ ఏమీ లైక్ ఫేక్ లేకుండా నిజానికి చాలా నిజాయితీగా చేస్తున్నాను, ఎవరో ఒకరికి వస్తుందని. ఇది సెకండ్ది. సో ఈ సెకండ్ది కూడా నేను పక్కన పెట్టేస్తాను. మళ్ళీ ఇప్పుడు థర్డ్ది. నిజానికి మీకు గివ్ అవే ఇస్తున్నాను కానీ నాకెవరో ఏదో గివ్ అవే ఇస్తున్నట్టు నాకే వచ్చేస్తే బాగుండు, మనకు వస్తే ఎంత టెన్షన్ అవుతామో అంత టెన్షన్ ఉంది నాకు నిజానికి. మూడోది మీకు కనబడుతుందా కెమెరాలో? నేను వస్తే అసలు చూడట్లేదు. మొత్తం మూడు తీసేసాను. ఒకటి, రెండు, మూడు, మొత్తం ఇవి మూడు. సో ఇంకా ఇవి పక్కన పెడదాం. I'm sorry, ఇందులో ఎవరు ఉన్న వాళ్ళు, నేను కావాలని చేయలేదు, అలా వచ్చింది. పెన్నీతో తీయించేస్తే అసలు సరిపోదును, కుక్క పిల్ల కదా అందరూ వదిలేస్తారు. సో ఫస్ట్ చూద్దాం. ఓ లోటోడో Priyanka double nine eight zero eight two. నిజానికి తినికి తిని డిజర్వ్ అసలు. ఫస్ట్ నుంచి కూడా నేను నా ఫిఫ్టీ కే గివ్ అవే అప్పటి నుంచి కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుంది. లోటోడో Priyanka double nine eight two. లోటోడో Priyanka actually first చదివిన పేరు కూడా తిందా అనుకుంటా. సో కోఇన్సిడెన్స్గా తను తను డిజర్వ్ చేస్తుంది. సో తను లైక్ బెస్ట్ అంటే నేను చూసి ఆ ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసింది, తనకే వచ్చింది. అమ్మ నన్ను ఎవరు తిట్టుకోకండి దయచేసి, నాకు సంబంధం లేదు. ఇంకా రెండోది చూద్దాము. రెండోది ఫస్ట్ టైం నాకు ఇలా ఏంటంటే తీయడం ఇలా అంతా కూడా నాకు ఎవరికైనా ఇస్తుంటే ఎవరు ఫీల్ అవుతారా, ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఫీల్ అవుతారేమో అని. సోదా చెప్పు అంటున్నారు కదా. Bhavanji Ananda nine five double two, Bhavanji Ananda nine five double two. ఒకవేళ నేను ఇక్కడ కూడా టైప్ చేసి పెడతాను. సో భవ్ Bhavanji Ananda nine five double two. So మీరు like second giveaway winner. ఇంకా థర్డ్ది లాస్ట్ది చక్కగా మీరు యూస్ చేసుకుంటే ఐల్ బి సో హ్యాపీ. నన్ను అయితే మళ్ళీ మళ్ళీ తిట్టుకోకండి. ప్రాచ్ ప్రాచీ రమ్య, ప్రాచీ రమ్య పేర్లు కూడా ఇక్కడ ఒకసారి చూపిద్దాం మీ ముగ్గురివి కూడా. ఫస్ట్ది లోటో Priyanka double nine eight two కనిపిస్తుందా? సెకండ్ వచ్చేసి Bhavanji Ananda nine five double two. ఇంకా థర్డ్ది ప్రాచీ రమ్య. మీ ముగ్గురు కూడా నా గివ్ అవే లైక్ విన్నర్స్ అనమాట. సో మీ ముగ్గురికి ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్. అండ్ మీరు మీ అడ్రస్ ఫుల్ కంప్లీట్ అడ్రస్ని నేను ఇక్కడ నా లైక్ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, Sanuthasam అని.
సో దానికి మీరు మీ ఫుల్ అడ్రస్ని సెండ్ చేయండి. సో విత్ అడ్రస్ నుంచి ఫోన్ నెంబర్, మీ పేరుతో సహా, ఇక్కడ ఉన్నది కాకుండా మీ ఒరిజినల్ పేరు, మీరు ఇక్కడ డిఫరెంట్ అక్కడ డిఫరెంట్ ఉండొచ్చు కదా. సో ఇక్కడ ఇచ్చిన ఈ ఈ ఐడి కాకుండా మీ పర్సనల్ నేమ్, మీ ఒరిజినల్ నేమ్ ఏదైతే ఉంటుందో దాంతో పాటు మీ ఫుల్ అడ్రస్ని ఇక్కడ సెండ్ చేయండి. సో నేను మీకు త్రీ అవుట్ఫిట్స్ కూడా కొంచెం బేగా సెండ్ చేసేస్తాను, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో నేనైతే జెన్యున్గా తీసాను ఈ ముగ్గురిని కూడా. మీలో ఎవరికి వచ్చినా సరే ఫస్ట్లీ I'm happy. మీలో ఎవరికి వచ్చినా నాకు ఒక్కటే, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, తెలియని వాళ్ళు అందరు లేరు, మీరు అందరూ నా ఫ్యామిలీయే కాబట్టి మీలో ఎవరికి వచ్చినా I'm happy. And రాలేని వాళ్ళకి I'm so sorry, ఎందుకంటే నాకు కూడా నేను ఎక్స్ అందుకే నేను చీటీలు వేస్తాను, నేను ఇస్తే కొంచెం ఒకలా ఉంటుంది, సో మీలో మీకే వస్తే బాగుంటుందని. సో అంతే మరి చీటీలు అయిపోయింది. Giveaway hundred K giveaway winners ఎవరో చెప్పేశాను కాబట్టి నేను మర్చిపోయాను, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. మీ ముగ్గురికి కూడా ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్. సో ఇంకా అంతే మరి, ఇంక వీడియో ఎలా అనిపించింది ఏంటి అంతా కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను నా బర్త్డే అవుట్ఫిట్ ఇస్తాను అంటున్నాను కదా, అది మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ ఒకసారి యూజ్డ్ అది, అంటే నా బర్త్డే రోజు నేను వేసుకున్న లైక్ బర్త్డే డ్రెస్ అది కూడా ఇలానే ఎవరికి కావాలో వాళ్ళందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. లైక్ ఆల్మోస్ట్ మనం వన్ వన్ నాట్ టెన్ కేకి వస్తాం కాబట్టి వన్ టెన్ కేకి వన్ ఫిఫ్టీన్ కేకి ఇస్తా. యాక్చువల్లీ వన్ టెన్ కేకి ఇద్దామనుకున్నా, బట్ ఎవరు సరిగా ఏమీ లేదు అసలు. So one not five like one fifteen cake అలా ఇచ్చేస్తే దానికి ఇష్టం ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఉంటే నేను సేమ్ ఇలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఎవరు ఎంతమంది పార్టిసిపేట్ బాగా చేస్తే వాళ్ళందరినీ ఇలాగా చూస్ చేసి వాళ్ళలో ఒకరికి ఇస్తాను. ఇంకా ఇలాంటి గివ్ అవేస్ వస్తూనే ఉంటాయి. ఇంక నుంచి నేను ఏమనుకుంటున్నానంటే ప్రతి టెన్ టెన్ కేకి ఒక గివ్ అవే పెట్టుకుందాం మనం. ఇలా ఒక టెన్ టెన్ కేకి ఇలా ఒక అవుట్ఫిట్ కానీ, లేదంటే జ్యువెలరీ జ్యువెలరీ కూడా చాలామందికి ఇష్టం. సో అలా ఒక లైక్ వన్ ట్వంటీ కేక్ ఒక అవుట్ఫిట్, వన్ థర్టీ కేక్ ఒక అవుట్ఫిట్, వన్ ఫార్టీకి అలా ఒక్కొక్కటి ఒక్కొక్క గివ్ అవేస్లో పెట్టేసుకుందాం. సో that నా దగ్గర ఉన్నవి మీకు ఇచ్చినట్టుగా ఉంటుంది. As my subscribers, as my family, మీరు కూడా నాతో పాటు నా హ్యాపీనెస్ని చక్కగా ఎంజాయ్ చేస్తారు. సో అంతే మరి వీడియో. నెక్స్ట్ ఇలా గివ్ అవేస్ పెడుతూనే ఉందామా లేదా అనేది కామెంట్ చేయండి, డెఫినెట్గా పెట్టమంటారు. సో ఈసారి ఈసారి నుంచి చక్కగా పార్టిసిపేట్ చేయండి, అసలు మిస్ చేయొద్దు. ఈసారి అంటే అందరూ సరిగా పార్టిసిపేట్ చేయలేదు, బట్ నెక్స్ట్ మీకు డెఫినెట్గా నీడ్ ఉంటే మాత్రం పార్టిసిపేట్ చేయండి, అంతే.